పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సీఐటీయూ ఆధ్వర్యంలో బంగ్లా సెంటర్ నుండి హైలాండ్ సెంటర్ సినిమా హాల్ వరకు నల్ల కండోవుల తోటి నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐటీయూ మండల కన్వీనర్ తెలగపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులకు నైపుణ్యాన్ని బట్టి వేతనాలు ఇవ్వాలని, కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని తదితర డిమాండ్ల సాధన కోసం ఈ నెల 4వ తారీఖు జరిగే చలో విజయవాడ కార్యక్రమాన్ని, అదేవిధంగా జులై 9వ తేదీ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులు కోపూరు విజయ్ ప్రతాప్, రమేష్, వెంకయ్య, కొక్కెర శ్రీను, వేముల శ్రీనివాసరావు, తిరుపతిరావు, నాగరాజు, మధుబాబు, గద్దె శ్రీను, దేవరకొండ మార్తమ్మ, బత్తుల రామారావు, సురేష్, అనంతలక్ష్మి, కోటేశ్వరి, దేవుళ్ల పరమేష్, మేరీ ప్రసన్న, అనూష, గోవిందమ్మ తదితరులు పాల్గొన్నారు.
పెంచాలి ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు ఇవ్వాలి. ఎటువంటి నిబంధనలు లేకుండా తల్లికి వందనం ఇవ్వాలి. పారిశుద్ధ కార్మికులు ఎటువంటి నిబంధనలు లేకుండా తల్లికి వందనం. పారిశుద్ధ కార్మికులు ఎటువంటి నిబంధనలు లేకుండా తల్లికి వందనం. వర్ధిల్లాలి సిఐటియు. అమలు చేయాలి సమ్మెకాలపు డిమాండ్లను, అమలు చేయాలి సమ్మెకాలపు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పారిశుద్ధ కార్మికులు మరియు ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని నల్ల బ్యాడ్జీలతోటి నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో 17 రోజులు సమ్మె జరిగింది. మున్సిపల్ వర్కర్లని సమ్మె డిమాండ్ ఇంతవరకు కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మినిట్స్ కాపీని కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లే, పక్కన పెడతా ఉంది. అదేవిధంగా ఆప్కా సంస్థని ఈరోజు రద్దు చేస్తామని ప్రభుత్వం చెబుతా ఉంది. ఆప్కా సంస్థని రద్దు చేయని మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేసిన తర్వాత ఆప్కా సంస్థని రద్దు చేయాలి, అప్పటి వరకు కొనసాగించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా 17 రోజుల సమ్మె సందర్భంగా ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యల్ని గత ప్రభుత్వం మేము ఐఏఎస్ కమిటీ చేస్తాము, వాళ్ళ రకరకాల విభాగాల్లో నైపుణ్యాన్ని బట్టి వేతనాలు ఇస్తామని చెప్పింది. అయినా కానీ ఈరోజు ఇంతవరకు 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ ప్రభుత్వం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఇంజనీరింగ్ కార్మికులకి పేరుకి ఇంజనీరింగ్లే కానీ వాళ్ళ వేతనం మాత్రం 13,000 మాత్రం అమలు జరుగుతూ ఉంది. 6,000 ఉంటే మాత్రం కలవనటువంటి పరిస్థితి. అందువలన గత వారం రోజులుగా వివిధ దశల్లో ఇంజనీరింగ్ కార్మికులు పోరాటాలు చేస్తూ ఉన్నారు. అందువలన ఈ వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో అన్ని రకాలైనటువంటి కార్మికుల్ని కలుపుకొని మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నెల 4వ తారీఖున సమ్మె యొక్క డిమాండ్లు అమలు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు పెంచకపోతే మేము ఊరుకోమని చెప్పి చలో విజయవాడ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా మేము అందరం కూడా తరలి వస్తామని సిద్ధంగా ఉందని చెప్పి కోరుతా ఉన్నాం. 4వ తారీఖున పరిష్కారం చేయకపోతే జూలై 9వ తేదీన అందరి కార్మికులకి సమీకరించి సమ్మె చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందువలన పారిశుద్ధ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయకపోతే దశల వారీగా పోరాటం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పారిశుద్ధ.